అరే
ఇప్పుడు చూడు, చూసి నవ్వుతున్నాడు
అయ్యా నవ్వుతున్నాడు చూడు,
చూడు తాత, అబ్బో అబ్బో
అదిగో
ఎటు
అదిగో
నవ్వుతున్నాడు.
ఇటు ఇటు
అబ్బో
అయ్యో
చూసి నవ్వుతున్నాడు.
అబ్బో
ఏంట్రా నన్ను చూసి నవ్వుతున్నావా?
గుర్తుపట్టాడు అనుకుంటా.
గుర్తుపట్టాడు మాట.
ఈరోజు అమ్మమ్మ తాతయ్య వస్తున్నారని చెప్పి ఇంకా మమ్మీ టమాటా పప్పు చేస్తారంటే ఈరోజు శనివారం కదా, తాతయ్య ఇదైతే తింటారనమాట. బుడ్డోని చూడడానికి వస్తున్నారు అమ్మమ్మ తాత. అమ్మమ్మ తాత తీసుకొచ్చిన స్వీట్స్ మైసూర్పాకు, మడత కాజా, జాంగ్రీ, మోతిచూర్ లడ్డు, కలాకాని రెండు రకాలు, ఇంకేం పీస్ మిఠాయి, పాలకోవా, ఇంకొక లడ్డు, చందమామ, చాలా ఉన్నాయి. టైం త్రీ ట్వంటీ అవుతుందండి, ఇంకా రాలేదు అమ్మమ్మ వాళ్ళు. బుడ్డిగాడు వాళ్ళ జేజ్ మా అమ్మ జేజ్ తాత కోసం వెయిటింగ్ అనమాట. చిన్న బయట ఎందుకు కూర్చున్నారు ఇప్పుడు అమ్మమ్మ నువ్వు చెప్పు? ఆటో వస్తుంది, ఇందులో దిగుతారేమో మరి అమ్మమ్మ వాళ్ళు.
చేస్తుందని కూర్చున్నాను.
అద్దుకో ఆటో స్లో అయింది, స్లో అయింది. జేజ్ వచ్చింది, జేజీ జేజ్ తాత వచ్చారు చిన్ను.
అరగంట సంచి.
ఆ బస్సు అసలు ఎన్నిసార్లు తిప్పుకొస్తుంది.
తాత ఇవ్వడలే, కాళ్ళు కట్టుకోవాలని. తాత కాళ్ళు కడుక్కుని ఇస్తాడు సంచులైన.
ఆ బస్సు ఎక్కి మూడు గంటలు జర్నీ, గంటన్నరకు వచ్చాం మనం. గుండాల కింద కూర్చుని కూర్చుని కాళ్ళు గుదిరెట్టేసింది.
పదిన్నర బయలుదేరారు కదా. చూడండి మా నాన్న సంచులు కూడా ఇవ్వడు కాళ్ళు కడుక్కునే వరకు.
చాలా అయిందంట ఆ తిప్పుడు.
దూరం నుంచి వస్తున్నారు కదా, పసిపిల్లాడు ఉన్నాడు అని.
ఇక్కడేమో అసలు ఎప్పుడు లేదు, ఇన్నా నుంచి వస్తున్నాను నేను. ఏంటి అయ్యో అవి అన్నీ తిప్పుకొచ్చేసేసింది ఆ కారు.
అమ్మమ్మ వాళ్ళు వచ్చేసారు, అమ్మమ్మ తాత.
వచ్చేసినావు
జేజీ జేజ్ వచ్చేసింది తల్లి.
ఏం చేసి నా పని అయిపోయింది.
పాపం ఈయన చూడడానికి విజయవాడ నుంచి వచ్చారు. నైన్టీన్ డేస్ అప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు.
అసలు ఏంటి అసలు ఆ బస్సు ఎక్కి నేను ఎలా
అప్పుడు వెళ్ళే రోజు ఎంతసేపు చూస్తాడు అనుకున్నా అమ్మమ్మ
నవ్వుతున్నావురా బుడ్డిదే?
అప్పుడు వేసుకున్నావు
వైపు, అలానే చూస్తూ ఉన్నాడు కుర్చీలో కూర్చోబెట్టుకుంటే.
అప్పుడే చూసాడు పాపం. చూస్తున్నాడు
నేను నవ్వుతున్నాడు.
పడిపోతారే అట్లా. అరే
ఇప్పుడు చూడు, చూసి నవ్వుతున్నాడు చూడు నాన్న.
అయ్యా నవ్వుతున్నాడు వాడు.
చూడు తాత, అబ్బో అబ్బో
మెంటల్ కాదు,
అదిగో
ఎటు
అదిగో
అదిగో నవ్వుతున్నాడు.
ఇటు ఇటు
అబ్బో
అదిగో
చూసి నవ్వుతున్నాడు.
అబ్బో
ఏంట్రా నవ్వుతున్నావా?
గుర్తుపట్టాడు అనుకుంటా.
గుర్తుపట్టాడు మాట మాట గుర్తుపట్టాడు.
ఆ రోజు అట్లాగే బయట వసార్లో చైర్లో కూర్చుంటే
పలకరిస్తుంటే నవ్వుతాడు.
అలానే చూస్తా ఉన్నాడు. గుర్తు
అప్పుడు నువ్వు పంపించావా? అసలు పండే ఆ అబ్బాయి ఒకటి తింటున్నాడు. ఏంటి ఒక్కాయ అదంటే ఏమండి ఆంటీ గారు ఈ కాయ తిను అని ఇచ్చాడు నాకు అసలు.
మనం తినకూడదే పప్పు లేకపోయింది.
ఏమైంది? తినకూడదు అట్లా.
నెలలో గొలుసు ఉండ అయ్యి ఉండ
అమ్మమ్మ తాత తీసుకొచ్చిన స్వీట్స్ మైసూర్పాకు, మడత కాజా, జాంగ్రీ, మోతిచూర్ లడ్డు, కలాకాని రెండు రకాలు, ఇంకేంటి పీస్ మిఠాయి, పాలకోవా, ఇంకొక లడ్డు, చందమామ, చాలా ఉన్నాయి.
ఫోర్ అయింది.
టైం ఫోర్ అయింది, ఇప్పుడు తింటున్నారు వీళ్ళు.
మీరు ఇష్టానికి నన్ను పిలుస్తారు, మీరు పిలిచినప్పుడు రావాలా? నేనేమన్నా బేవసుకున్నానా?